అందరికీ నమస్కారం. ఈరోజు హనుమాన్ జయంతి. హనుమాన్ జయంతి సందర్భంగా హనుమంతుడి గురించి చెప్పుకుందాం. అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. అంజనకు జన్మించిన సుతుడే ఆంజనేయుడు. కేసరి నందనుడని వాయుదేవుని అనుగ్రహంతో జన్మించినందున వాయుసుతుడని కూడా ప్రసిద్ధుడయ్యెను. పుట్టుకతోనే దివ్య తేజస్సు కలిగిన ఆ బాలుడిని అంజనీ పుత్రుడు కనుక ఆంజనేయుడని పిలిచేవారు. జన్మతః బల సంపన్నుడు అయిన ఆంజనేయుడు ఒక మారు ఉదయించుచున్న సూర్యబింబమును చూచి పండు అనుకుని తినుటకు ఆకాశమునకు ఎగిరెను. హనుమంతుడని మారుతి, భజరంగబలి మరియు ఆంజనేయ అని కూడా పిలుస్తారు. హిందూ మతంలో ఒక దైవంగా గౌరవించబడ్డాడు. దేవత రాముడికి అంకితమైన సహచరుడు రామాయణంలో ప్రధానమైంది. హనుమంతుడు రాముని పట్ల అచంచలమైన భక్తిని కలిగి ఉన్నవాడు మరియు చిరంజీవిగా పరిగణించబడ్డాడు. అతను సాంప్రదాయకంగా వాయుదేవత, వాయు యొక్క ఆధ్యాత్మిక సంతానమని నమ్ముతారు. అతను అతని పుట్టుకలో ముఖ్యమైన పాత్ర పోషించాడని చెప్పబడింది. శైవ సంప్రదాయంలో అతను శివుని అవతారంగా పరిగణించబడ్డాడు. అయితే చాలా వైష్ణవ సంప్రదాయాలలో అతను వాయుదేవుని కుమారుడు మరియు అవతారం. అతని కథలు రామాయణంలోనే కాకుండా మహాభారతం మరియు వివిధ పురాణాలలో కూడా వివరించబడ్డాయి. హనుమంతుడు సుగ్రీవుని మంత్రి, రాముని దూత, గొప్ప పరాక్రమవంతుడు, విచక్షణ జ్ఞాన సంపన్నుడు. వ్యాకరణాన్ని క్షుణ్ణంగా చదివాడని, కత్తి ఎత్తిన శత్రువుకు కూడా హనుమంతుడిని చూస్తే చేతులు రావని శ్రీరాముని మెప్పు పొందిన వ్యాకరణవేత్త, సంభాషణ చతురుడు, అసాధ్యమైన పనిని కూడా సాధించగల సమర్థుడు. 100 యోజనాల సముద్రం దాటి లంకలో సీతను దర్శించాడు. లంకను దహింపచేసి రావణుని గుండెల్లో వణుకు పుట్టించిన వాడు, లక్ష్మణుని ప్రాణాలను నిలిపిన ప్రాణదాత, రావణుని ముష్టిఘాతంతో మూలబడేటట్లు చేసిన సూర్యుడు.
హనుమంతుని సామర్థ్యాలు పాక్షికంగా వాయు నుండి అతని వంశానికి ఆపాదించబడ్డాయి. ఇది భౌతిక మరియు విశ్వ అంశాలతో సంబంధాన్ని సూచిస్తుంది. సమర్థ రామ్దాస్ వంటి భక్తి ఉద్యమం నుండి వచ్చిన వ్యక్తులు హనుమంతుడిని జాతీయవాదం మరియు అణచివేతకు వ్యతిరేకంగా ధిక్కరించే చిహ్నంగా చిత్రీకరించారు. వైష్ణవ సంప్రదాయం ప్రకారం ఋషి మధ్వాచార్యుడు వాయు విష్ణువుకు తన భూ సంబంధమైన అవతారాలలో సహాయం చేస్తాడని పేర్కొన్నాడు. ఇది రాముడికి హనుమంతుడు చేసిన సహాయానికి సమానమైన పాత్ర. ఇటీవల కాలంలో ప్రతిమ మరియు ఆలయ పూజల ద్వారా హనుమంతుని ఆరాధన గణనీయంగా పెరిగింది. అతను బలం, వీరోచిత చొరవ మరియు దృఢమైన శ్రేష్టత యొక్క కలయికను ప్రేమపూర్వకమైన భావోద్వేగ భక్తితో తన ప్రభువు రామునిపై చూపాడు. శక్తి మరియు భక్తి రెండింటినీ మూర్తీభవించాడు. తరువాతి సాహిత్యం అప్పుడప్పుడు అతనిని యుద్ధ కళలు, ధ్యానం మరియు పాండిత్య కార్యకలాపాలకు పోషకుడుగా చిత్రీకరించింది. అతను తన బాహ్య వానర రూపాన్ని అధిగమించి స్వీయ నియంత్రణ, విశ్వాసం మరియు ఒక కారణం పట్ల నిబద్ధతకు ఒక ఉదాహరణగా గౌరవించబడ్డాడు. సాంప్రదాయకంగా హనుమంతుడిని జీవితాంతం బ్రహ్మచారిగా జరుపుకుంటారు. పవిత్రత యొక్క సద్గుణాలను కలిగి ఉంటారు. చైనీస్ ఇతిహాసం జర్నీ టు the వెస్ట్లో ప్రధాన వ్యక్తి అయిన సన్ వుకాంగ్ యొక్క భావనను హనుమంతుడు ప్రభావితం చేసి ఉండవచ్చునని వివిధ పండితులు సూచించారు. హనుమాన్ అనే పదానికి అర్థం లేదా మూలం అస్పష్టంగా ఉంది. హిందూ మత దేవతలలో దేవతలకు సాధారణంగా అనేక పర్యాయ పదాల పేర్లు ఉంటాయి. ప్రతి ఒక్కటి కొన్ని గొప్ప లక్షణాలు, గుణాలు లేదా ఆ దేవత సాధించిన కార్యం యొక్క రిమైండర్ ఆధారంగా ఉంటాయి. హనుమాన్ యొక్క ఒక వివరణ వికృతమైన దవడను కలిగి ఉన్నవాడు. ఈ సంస్కరణకు పౌరాణిక పురాణం మద్దతు ఇస్తుంది. దీనిలో శిశువు హనుమంతుడు సూర్యుడిని ఒక పండుగా భావించాడు. వీరోచితంగా దానిని చేరుకోవడానికి ప్రయత్నించాడు మరియు దేవతల రాజు ఇంద్రుడు చేసిన ప్రయత్నానికి దవడలో గాయపడ్డాడు. హనుమంతుడు హిందూ భక్తిలో అత్యంత ప్రతిష్టాత్మకమైన రెండు లక్షణాలను మిళితం చేశాడు: శక్తి ఆరాధన సంప్రదాయాలు, వీరోచిత, బలమైన, దృఢమైన శ్రేష్టత మరియు వ్యక్తిగత దేవుని పట్ల ప్రేమపూర్వక భావోద్వేగ భక్తి. హనుమాన్ యొక్క భాషా వైవిధ్యాలలో హనుమత్, హనుమాన్, హనుమంత, హనుమంతుడు ఉన్నాయి. ఇతర పేర్లలో ఇవి ఉన్నాయి: ఆంజనేయ, అంజనీపుత్ర కన్నడ, ఆంజనేయర్ తమిళం, ఆంజనేయుడు తెలుగు, అంజనీసుత అంటే అంజనాపుత్రుడు.
కేసరినందన లేదా కేసరి సుత అతని తండ్రి ఆధారంగా అంటే కేసరి కుమారుడు. వాయుపుత్ర పవనపుత్ర వాయుదేవుని కుమారుడు వాయుదేవుడు. వజ్రంగ్ బలి బజరంగబలి బలవంతుడు బాలి. వజ్ర వజ్రం వలె గట్టి లేదా గట్టి అవయవాలు కలిగి ఉన్నాడు. ఈ పేరు ఉత్తర భారతదేశంలోని గ్రామీణ ప్రాంతాల్లో విస్తృతంగా ఉపయోగించబడింది. సంకటమోచన ఆపదలు, కష్టాలు లేదా అడ్డంకులను తొలగించేవాడు. మారుతి మారుత కుమారుడు వాయుదేవుని మరొక పేరు. కపీశ్వరుడు కోతుల ప్రభువు. రామదూత రామదూత దూత. మహాకాయ పెద్ద. వీర మహావీరుడు అత్యంత పరాక్రమవంతుడు. మహాబల మహాబలి బలవంతుడు. వానర్కులతిన్ తొండమైన్ వానర్వంశ యొక్క వారసుడు. పంచవక్త్ర ఐదు ముఖాలు. ముఖ్య ప్రాణదేవరు ప్రాథమిక ప్రాణదాత. మధ్వస్ వంటి ద్వైత అనుచరులలో ప్రముఖుడు. ఇదండి హనుమాన్ గురించి సంక్షిప్త వివరణ.